శబరిమలలో ఆధ్యాత్మిక యాత్రకు ఆహ్వానం. శ్రీ అయ్యప్ప కథ. ప్రియమైన భక్తులారా, ప్రతి ఒక్కరి గుండెల్లో మహదానందాన్ని కలిగించిన భగవంతుడైన శ్రీ అయ్యప్ప స్వామి గాథను అనుసరించేందుకు ఆహ్వానిస్తున్నాం. ఈ వీడియోలో మనం గర్వంగా మన ఆధ్యాత్మిక సంస్కృతిలో విలీనమైన అయ్యప్ప స్వామి జీవిత కథను, ఆయన ధార్మిక యాత్ర అయిన శబరిమల పథాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీ అయ్యప్ప అంటే హిందూ సంప్రదాయానికి ఆత్మబలం ప్రదాత, ధైర్యం మరియు శాంతియుతమే కాదు, ఆయన జీవితం నమ్రత, సహనానికి చిహ్నం. మన పూర్వ పురాణాలలో చెప్పబడినట్లు శ్రీ అయ్యప్ప స్వామి జననం గొప్ప ఆధ్యాత్మిక శక్తుల కలయికను సూచిస్తుంది. ఆయన జీవితం ఒక స్ఫూర్తి కల్పన. ఆయన శివుడి మరియు విష్ణుమూర్తి మోహిని రూపాల కలయిక. ఈ కలయిక అతి పురాతనమైన సమాధానాన్ని, శక్తి మరియు సమతుల్యతను సూచిస్తుంది. శివుడు మరియు విష్ణువు కలయిక నుండి పుట్టిన అయ్యప్ప శాంతి మరియు శక్తి యొక్క మూర్తి రూపం. ఆయన జననం భక్తులకు ఒక సందేశాన్ని పంపుతుంది. ఐకమత్యం మరియు సమతుల్యత అనేవి ధార్మిక ప్రయాణానికి మూలాలు. శ్రీ అయ్యప్ప శక్తి మరియు ధైర్యానికి నిదర్శనమైన ముఖ్య ఘట్టం మహిషి అసురిని సంహరించిన కథ. మహిషి అనే రాక్షసి తన దారుణమైన ప్రవర్తనతో లోకానికి బాధలు కలిగించగా అయ్యప్ప స్వామి ఆమెతో యుద్ధానికి వెళ్లారు. దేవతల ఆశీస్సులతో ఆయన ధైర్యంగా మహిషిని సమర్థంగా సంహరించారు. ఇది ధర్మం గెలుస్తుందన్న శాశ్వత సత్యాన్ని, సమాజంలో ఉన్న దుర్మార్గాన్ని నశింపజేయడం అందరి వ్యయం అని శాస్త్రీయంగా తెలియజేస్తుంది. ఈ ఘట్టంలో ఎంతో ఆధ్యాత్మిక మరియు నైతిక బలం కనిపిస్తుంది. గురువుగా ప్రపంచానికి ఆయన ధర్మదీపాన్ని వెలిగించిన ఈ ఘట్టం భక్తుల హృదయాల్లో శక్తిని నింపుతుంది. మహిషి సంహారంతో అయ్యప్ప స్వామి తన సార్వభౌమ ధర్మాన్ని సమాజానికి బోధించారు. ఆయనను ప్రతిష్ఠించే శబరిమల మందిరం ఆయన భక్తుల ప్రాప్తి స్థానంగా నిలిచింది. శబరిమల అంటే భక్తుల కోసం విరాజిల్లే నవచైతన్య కేంద్రం. శబరిమల తరచూ మనకు స్వామి అయ్యప్ప జీవితం అందించిన ఆధ్యాత్మిక మార్గాన్ని గుర్తుచేస్తుంది. ఉత్తర భారతదేశంలోని పూజా విధానాలకు విభిన్నంగా కేరళలోని ఈ ప్రాచీన మందిరం సమగ్రమైన ఆధ్యాత్మిక పునరుద్ధరణకు ముఖ్యంగా నిలిచింది. శబరిమలకు యాత్ర చేయాలంటే మొదటి అడుగు అందరికీ తెలిసిన నలభై ఒక్క రోజుల వ్రతం. ఈ వ్రతం భక్తుల జీవితానికి శుభమార్గాన్ని చూపిస్తుంది. ప్రతి భక్తుడు శారీరక, మానసికం మరియు ఆధ్యాత్మికం అనేక కోణాలలో పరిశుభ్రతను సాధించేందుకు ప్రయత్నిస్తాడు. వ్రతం అనేది కేవలం నియమాలకు మాత్రమే సంబంధించినది కాదు, అది భక్తుల జీవితాలను మరొక రీతిలో దృష్టి పెట్టిస్తుంది. ఇది భగవంతుడికి పూర్తిగా అంకితమై ఉండటం, ప్రేమతో ఆయనపై నమ్మకం ఉంచడం. శబరిమల ప్రధానంగా గుర్తింపు పొందిన పద్దెనిమిది మెట్లు అద్భుతమైన పరిశీలన కలిగిస్తాయి. ఈ పద్దెనిమిది మెట్లు ఆధ్యాత్మిక మార్గదర్శకులుగా ఉన్నాయి.
ప్రతి మెట్టు స్కందాశ్రయాన్ని, ధర్మాన్ని, నిజాయితీని నివాసించే పాత్రను సూచిస్తాయి. ఆమె ముక్తి కోసం చేసిన వేడుకలతో అయ్యప్ప స్వామిని ప్రసాదం ద్వారా ప్రతి భక్తుడికి సమానంగా ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తారు. ఆయన జీవితంలోని ప్రతి ఘట్టం మనకు సహనం, ఐక్యత మరియు సేవ అని ప్రధానంగా తెలియజేస్తుంది. ఆయన సంస్మరణం తనను తాను ఎదిగేందుకు, మంచితనపు మార్గాన్ని చాటేందుకు ఉపదేశిస్తుంది. ప్రపంచం ఎంత ముందుకు పోతున్నా అయ్యప్ప స్వామి జీవితం హృదయాలలోనూ సంస్కృతిలోనూ ఆచరణీయంగా నిలిచే ఒక దివ్య తారక మార్గం. ప్రభుత్వం, ఆధ్యాత్మిక సంస్థలు మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు కలిపి శబరిమల యాత్రను అందరికీ సమానత్వంతో అందుబాటులోకి తెచ్చారు. ఇది ఒక ఆధ్యాత్మిక పరిశోధన అని మరియు మన జీవితానికి రక్షణ అని స్పష్టం చేస్తుంది. ఈ యాత్ర కేవలం దేవుని దర్శనానికి పెట్టే సరళమైన ప్రయత్నం కాదు. అది మన ఆత్మాభివృద్ధి కోసం చేసే ప్రయాణం. ప్రియమైన భక్తులారా, ఈ గాథలు మరియు యాత్రలు మన మనసుకు శాంతిని, ఆధ్యాత్మిక ఆవిష్కరణను అందిస్తాయి. అయ్యప్ప స్వామి చెప్పిన హితబోధలు, శబరిమల ఆలయంలో ఆధ్యాత్మిక అనుభవం మన జీవన విధానానికి ఒక మార్గం చూపుతాయి. ఒక్క మని శరణాహ్వానం చెప్పగలిగితేనే అయ్యప్ప స్వామి మన ఆత్మతో అనుసంధానం చేయగలరు. ఆయన ధర్మాన్ని స్వీకరించి మన జీవితాన్ని ఆధార కోసం ఉపయోగిద్దాం. స్వామియే శరణం అయ్యప్ప.